శ్రీ నారసింహాయ నమః. శ్రవణరంధ్రముల నీ సత్కథల్ పాడంగా లేశమానందంబులేనివాడు పుణ్యవంతులు నిన్ను పూజ సేయగజూసి భావమందుత్సాహపడనివాడు భక్తవర్యుల్ని ప్రభావముల్ పాడంగా దర్పారవత్వంబులేక తలుగువాడు తన చిత్తమందు నీ ధ్యానమెన్నడు లేక కాలమంతయు వృధా గడుపువాడు వసుధలో నెల్ల వ్యర్థుండు వాడెయగును మరియు జడుగాక ఎప్పుడు మమతనుంది. భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ నారసింహస్వామి, నీ కథలు విని సంతోషించనివాడు, మంచివారు నిన్ను పూజించగా చూసి ఆనందించనివాడు, భక్తులు నీ గొప్పతనము పా పొగడగా పారవస్యము లేక తొలగిపోవువాడు, ఆత్మయందు నిన్ను గూర్చి స్మరణ చేయక జీవితమంతయు వృధాగా గడుపువాడు, ఈ భూమి భూమిలో ప్రయోజనము లేనివాడు ఎల్లప్పుడూ మోహము నుండి పాడైపోవును. గౌతమి స్నానాన గడదేరుదామంటే మొనసి చన్నీళ్లలో మునగలేను. తీర్థయాత్రలు చే కృతార్థుడద్దామంటే బడలిని మంబునే నడపలేను. దాన ధర్మముల సద్గతిని చెందుదామంటే ఘనముగా నా వద్ద ధనము లేదు. తపమాచరించి సార్థకత నొందుదామంటే నిమిషమైన మనసు నిలుపలేను. కష్టముల కోర్వ నా చెంత కాదు నిన్ను స్మరణ చేసేదనా యథాశక్తి కొలది. భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. స్వామి నరసింహ, గోదావరిలో స్నానము చేసి తరించాలనుకుంటే ఆ చన్నీళ్లలో దిగలేను. పుణ్యక్షేత్రాలు తిరగాలంటే కష్టపడి నీ నియమనిష్టలు పాటించలేను. దాన ధర్మాదులు చేయాలంటే నా వద్ద డబ్బు లేదు. తపస్సు చేద్దామంటే మనస్సు నిలకడలేదు. కష్టాలు సహించడం నా చేత కాదు. నా శక్తి కొద్దీ నిన్ను ధ్యానిస్తుంటాను అంతే స్వామి.
ఆర్దివాండ్రకు నీకు హాని చేయుట కంటే దెంపుతో వసనాభి దినుట మేలు. ఆడబిడ్డల సొమ్మునపహరించుట కంటే బండగట్టుక నూత పడుట మేలు. పరుల కాంతల బట్టి బల్మిగూడుట కంటే బడబాగ్ని కీలలా బడుట మేలు. బ్రతుకజాలక దొంగ పనులు చేయుట కంటే కొంగుతో ముష్టెత్తుకొనుట మేలు. జలజదల నేత్ర నీ భక్త జనులతోడా జగడమాడుట కంటెనూ చావు మేలు. భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ నరసింహస్వామి, ముష్టి వారికి దానము చేయకుండా వారిని బాధించే కన్నా విషము తినడం మంచిది. ఆడపిల్లల ఆస్తులను అప అపహరించే బదులుగా మెడకు ఒక బండరాయి కట్టుకొని నూతిలో దూకడం మంచిది. పరస్త్రీలను బలత్కరించి అనుభవించడం కన్నా అగ్నిజ్వాలల మధ్య పడుకోవడం మేలు. బ్రతకలేక దొంగతనం చేయడం కన్నా చెంగు చాచి ముష్టి ఎత్తుకోవడం మంచిది. తామర పూరేకుల వంటి కన్నుల గల ఓ స్వామి, నీ భక్తులతో తగువులాడడం కన్నా చచ్చిపోవడమే చాలా చాలా మంచిది. జై శ్రీమన్నారాయణ.